హలో అండి. Welcome to my channel. ఆహ్, ఈ మధ్య నా ఛానల్‌లో వ్లాగ్స్‌కి అయితే కొంచెం బ్రేక్ వచ్చిందో లేక ఇచ్చానో ఏంటో తెలీదు. బట్ రెగ్యులర్‌గా ఇక్కడ నుంచి అయితే మీకు వ్లాగ్స్ అయితే వస్తుంది. సో, ఈరోజు వ్లాగ్స్ ఏంటంటే గనక నేను Dwarapudi బట్టల మార్కెట్ అయితే ఫుల్ ఎక్స్‌ప్లోర్ అయితే చేయబోతున్నాననమాట ఈ వీడియోలో. అసలు ఎలా ఉంటుంది? ఏం షాప్స్ ఉంటాయి? అవన్నీ కూడాని. యాక్చువల్‌గా లేడీస్‌కి ఆహ్, లేడీస్‌కి కాదు అందరికీ కూడా shopping అంటే పిచ్చి. ఇంకా అందులో స్పెసిఫిక్‌గా లేడీస్‌కి అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక షాప్‌కెళ్తేనే వన్ అవర్ అయినా మినిమమ్ తీసుకుంటారు. అలాంటిది ఒకే చోట seven hundred minimum six hundred shops ఉన్నప్పుడు ఖచ్చితంగా వన్ డే కూడా సరిపోదు కదా! సో, ఇంకా మేము కూడా అంతే. ఇక్కడ నేను నెంబర్ తక్కువ అంటే సెవెన్ హండ్రెడ్ ఇంకా ఎక్కువే ఉంటుందో తెలీదు. దగ్గర దగ్గర కొన్ని వందల షాప్స్ అయితే ఇక్కడ ఉంటది. అందుకే దీన్ని Dwarapudi బట్టల మార్కెట్ అని చెప్పేసి అంటారన్నమాట. సో, ఇక్కడ నుంచి మనకి ఎక్స్‌పోర్ట్ అవుతుంది. చాలామంది ఇక్కడ నుంచి రీసేల్ బిజినెస్ చేయాలన్నా, ఇంటి దగ్గర ఉండే వాళ్ళు బిజినెస్ చేసుకోవాలన్నా, సో హోల్‌సేల్ హోల్‌సేల్‌లో కానీ, పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, లేదంటే ఏదైనా మనకి ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఎక్కువగా శారీస్ కొనాలన్నా, బట్టలు ఏదైనా బెడ్షీట్స్, కర్టన్స్ కానీ ఏది కావాలన్నా సరే, సో ఇక్కడికి వచ్చేస్తే కనుక బోల్డ్ ఉంటాయి షాప్స్. చాలామంది వచ్చి ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తారు. చిన్న చిన్న షాప్స్ వేరే ఊర్లో వాళ్ళు అందరూ కూడా ఇక్కడ నుంచి వచ్చి తీసుకువెళ్తూ ఉంటారన్నమాట. సో మేమైతే ఇప్పుడు వచ్చిన విషయం ఏంటంటే కనుక మేము వచ్చిన దానికి సో శశి చిన్న shopping అయితే చేసుకుంటుంది. సో దాని ఇంటికి కర్టన్స్ అలాగే బెడ్షీట్స్ అవన్నీ తీసుకోవాలని చెప్పి శశి సత్య వాళ్ళైతే వచ్చారు. సో shopping అంటే నన్ను మా ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్తారన్నమాట. సో తోడుకి నేను వచ్చాను. ఇంకా మామయ్య అయితే మమ్మల్ని తీసుకొని వచ్చారన్నమాట. అది యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళు ద్వార అమ్మమ్మ వాళ్ళు ద్వారపూడికి ఎప్పుడైనా వస్తే గనక నేను మ్యాక్సిమం వన్ డేనేనండి. ఎప్పుడు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ అలా వెళ్ళిపోతే ఎక్కువ డేస్ ఉండడానికి మనకి కుదరదు. ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి just one days two days పుట్టింటికి వెళ్ళడానికి. ఇంకా అందులో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక ఏదైనా ఫెస్టివల్ టైంలో లేదంటే వన్ డే ఉండడానికి ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్స్ ఉంటేనే తప్ప ఇంకా అన్ని డేస్ అయితే కుదరదు. పెళ్ళి అయిపోతే అన్నీ మారిపోతాయి. సో అది మాట. సో ఆ వచ్చిన ఆ వన్ డేలో కూడా ఖచ్చితంగా బట్టల మార్కెట్లో అడుగు పెట్టంది నేనైతే వెళ్ళను. అది అంటే నేను నా shopping నా బట్టలు నేను కట్టుకోవడానికి అని కాదు, ఇంటికి కావాల్సినవి ఏదైనా సరే తీసుకోవచ్చు. లేదంటే పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు ఎవరికైనా కావాలన్నా సో వాళ్ళతో పాటు కూడా నేను వస్తూ ఉంటాను. ఇక్కడ ఇంకా బెడ్షీట్స్ అయితే కనుక చాలా బాగున్నది. సో మామయ్య అడుగుతున్నారు నువ్వేం తీసుకోవా అని. నేనేం తీసుకోకుండా వెళ్ళను వాళ్ళకే తెలుసు. సో shopping ఫినిష్ అయ్యేలోపు ఏదో ఒకటి అయితే తీసుకుంటాను. సో ఇంకా ఇక్కడ బెడ్షీట్ అయితే చూస్తుంది శశి, నిజంగా బాగున్నాయండి కింగ్ సైజ్ బెడ్షీట్స్. ఇవైతే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఆ ప్రైస్లో ఉంటుంది. ఇక్కడ మనకి సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ప్రైస్లోనే అయితే దొరుకుతుంది. మంచి కర్టన్స్ కానీ టవల్స్ కానీ లేదంటే మనకి ఇంకా ఆల్మోస్ట్ మనకి ఇంకా బట్టలు అని ఏదైనా కొనాలి అంటే కనుక ఇక్కడికైతే హ్యాపీగా రావచ్చు, ఫుల్ shopping అయితే చేయొచ్చు. ఇంక ఈ బెడ్షీట్ చూపించేది జస్ట్ త్రీ ఫిఫ్టీ అలానైతే ఉంది. ఇంకా బ్లాంకెట్స్ కానీ లేదంటే కా ఏమంటారు కార్పెట్స్ కానీ మ్యాట్స్ కానీ ఒక్కటి కాదు అన్నీ దొరికేస్తాయి అన్నమాట. సో నేను వెళ్ళింది పొంగల్ టైంలో, దాని ముందు మాట. సో ఇంకా అప్పుడు ఇంకా ఫుల్ బిజీ కదా, అందరు shopping కి బోల్డ్ మంది వచ్చేస్తారు బయట ఊర్ల నుంచి కూడా. సో ఇంకా మంచి బిజీ టైంలో వెళ్ళాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మా shopping అయితే ఫినిష్ చేసేసాం అన్నమాట.
ఇది సెవెన్ బై ఇదంతా పడుతుంది.
సిక్స్ బై సిక్సే కదండి.
ఏడు ఎనభై అండి.
ఇక్కడ ప్రైజెస్ అన్నీ కూడా ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెసే, హోల్సేల్ ప్రైజెస్కే ఉంటుందండి. సో మనం బార్గెనింగ్ చేసినా కూడా వీళ్ళు ఏమీ మనకి కాస్ట్ అయితే ఏమీ తగ్గించరు. ఇంకా క్వాలిటీ విషయానికి వచ్చేస్తే క్వాలిటీ చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, ఇక్కడ బెడ్షీట్ మేము కింగ్ సైజ్ అది ఓపెన్ చేసాం, చాలా పెద్దది ఉంది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి బయట ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మేది ఇక్కడ సిక్స్ హండ్రెడ్కి, సో సిక్స్ సెవెన్ హండ్రెడ్కి అమ్మేది ఇక్కడ మనకి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి అయితే మంచిగా దొరుకుతుంది. సో ఇంక మేము బట్టలు, చీరలు అలాంటి జోలికి వెళ్ళకుండా సో ఇంటికి కావాల్సిందే అను అది తీసుకోవడానికి అయితే తను వచ్చింది. నేనైతే మడపలకి మా ఎవరు మా మా మామయ్య గారికి, నెక్స్ట్ మా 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 హస్బెండ్ వాళ్ళ వాళ్ళ నానమ్మ తాతయ్య గారికి వాళ్ళకి టవల్, అలాగే షర్ట్ ప్యాంట్, లింగి పంచ అవన్నీ పెడతారు కదా. సో అవి తీసుకోవాలని గుర్తొచ్చి ఇంకా అవి కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ మంచి కింగ్ సైజ్ బెడ్షీట్ అయితే తీసుకున్నాను. సో అది ఖచ్చితంగా నేను Dwarapudi వెళ్తే మా వాళ్ళు ఎలా ఏడిపిస్తారంటే ఇది షాప్కి వెళ్ళకుండా ఉండదు అంటే ఏ నేను వెళ్ళ డిసైడ్ అయిపోతాను, ఊరు వెళ్ళేటప్పుడు వెళ్ళకూడదు, ఏం తీసుకోకూడదు, ఇంట్లోకి ఇంటికి వెళ్ళి వచ్చేసేయాలనుకుంటా. కానీ అక్కడికి వెళ్ళాక ఖచ్చితంగా ఎవరో ఒకరు నన్ను కదుపుతారు, లేదా నా అంతటా నేనే వెళ్ళి ఏదో ఒకటి కొనాలనిపిస్తే కొంటాను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారే కదా. సో ఇంక ఇక్కడ లాస్ట్ ఇక్కడ శశి ఏదో చిన్న ప్లెయిన్ శారీ అలాగే చున్నీ తీసుకుందని ఒక షాప్కి అయితే వచ్చాం. ఇక్కడైతే మనకి చూసే బార్డర్ రోల్స్ కానీ, ఫాల్స్లు, దారాలు, అలాగే ప్లెయిన్ శారీస్ అన్నీ అండి, డిజైన్ డిజైనర్ వేర్ శారీస్ కానీ, లేదా మంచిగా మనకి తానుల్లో మీటర్లో డ్రెస్సెస్ కానీ అన్ని ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఫ్యాబ్రిక్ స్టోర్స్ కూడా మంచి మంచివి ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇది ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ప్రజెంట్ వచ్చి టిష్యూ శారీస్ ఉంటుంది కదా, crusher type Janhvi Kapoor saree కట్టుకుంది కదా, ట్రెండింగ్ శారీస్. అది నేను ఆల్రెడీ డిజైన్ చేశాను, దాని లింక్ వచ్చి కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తా చూడండి. సో అలాంటివి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇక్కడ నెక్స్ట్ అయితే కనుక శశి లావెండర్ శారీ అయితే తీసుకుందండి. సో అది ఇంకా ఫైనల్లీ మా shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి Dwarapudi సైడ్ వెళ్తే విజిట్ చేయండి, మంచిగా మీకు హోల్సేల్లో మంచి ప్రైజెస్కి అయితే మంచి మంచి బట్టలు అయితే కొనుక్కోండి. సో మీకు యూజ్ అయ్యే వీడియోనే అని అనుకుంటున్నాను, మీకు హెల్ప్ అవుతుంది కూడా. సో ఎప్పుడైనా మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఇక్కడ ఎలా ఉంటుంది అన్నది కూడా. అదండి, I hope ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe.